తెలంగాణ మలిదశ ఉద్యమ మార్గదర్శి విశ్వకర్మ ముద్దుబిడ్డ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ తొంభైవ జయంతి సందర్భంగా మంగళవారం ఎల్బీ నగర్లోని జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సాధించడంలో జయశంకర్ సార్ ముఖ్య పాత్ర పోషించారని, అటువంటి మహానుభావుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ రాష్ట్ర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి కౌలే జగన్నాథం ఈరోజు ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గర మన జాతిపిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహానికి ఈరోజు పూలదండ వేసి ఆయన తొంభైవ జన్మదిన సుధర శుభ సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ వచ్చిందంటే మన జయశంకర్ గారి పుణ్యమే అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదిగాక మన జయశంకర్ గారి స్టాచ్యూ మన ట్యాంక్ బండ్ పైన కూడా నిర్మించాలని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేసడం జరుగుతుంది. ఎందుకంటే మన తెలంగాణ లోపల ఓన్లీ విశ్వబ్రహ్మణులకే కాదు, మన జాతిపితగా కూడా ప్రకటించాలని కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఏ పార్టీ అయినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయనను గౌరవించాలి, ఆయనకు జాతిపిత అని అవార్డు కూడా ఇవ్వాలని కూడా మన గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఈరోజు మన తెలంగాణ రావడానికి దశ దిశ సూచించినటువంటి దిక్సూచి ఆశాజ్యోతి అయినటువంటి విశ్వకర్మ ముద్దుబిడ్డ మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ వారి యొక్క జన్మదినాన్ని అత్యంత ఘనంగా మన విశ్వకర్మ వివిధ సంఘాలు జరుపుకోవడం జరిగింది. కానీ మాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, మరి తెలంగాణ రావడానికి దశ దిశ ఏ రకంగా ఆయన ముందుండి నడిపించిండు, కానీ గత ప్రభుత్వాలు కానీ ఏ రకమైన వాళ్ళకి తగినటువంటి గౌరవం ఎక్కడ కూడా దక్కలేదు. అది అన్ని రంగాలలో కూడా వాళ్ళని ఎక్కడ కూడా వాళ్ళ పేరు ప్రతిష్టలు బయటికి రాకుండా నొక్కేయడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా, అయ్యా ఇప్పటికైనా ఇవాళ మనం గద్దెల మీద కూర్చున్నామంటే, ఇలా ఏసీ కార్లలో ప్రోటోకాల్ పెట్టుకొని ఇలా ఎస్కాట్ పెట్టుకొని తిరుగుతున్నామంటే దానికి ఒకే ఒక వ్యక్తి, వ్యవస్థ, శక్తి కర్మ కర్త క్రియ జయశంకర్ సార్ లేకుంటే ఇవాళ మీకు ఆ గద్దీలు లేవు, ఆ కార్లు లేవు, ఆ సీట్లు లేవు. కాబట్టి గుర్తుంచుకొని దయచేసి వారికి విశ్వకర్మ జాతిలో పుట్టిన ప్రొఫెసర్ జయశంకర్ సార్కి తగిన సముచితమైన గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ఈరోజు వారి జయంతి సందర్భంగా మరి ఈ పండుగ వాతావరణాన్ని ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరగాలి. కేవలం మా జాతి బిడ్డలమైనట్టు మేము పూలారేసేసి మేమే మాట్లాడుతున్నాం తప్పి ఎక్కడ కూడా అలాంటి సిగ్నల్స్ కనిపించలేవు. ఇది మాకు బాధాకరమైన విషయం. తెలంగాణ తెచ్చినటువంటి మన జయశంకర్ సార్ మీద ఒక్క పథకం కూడా లేదే, ఒక కార్పొరేషన్ లేదే, ఈ జాతిని పట్టించుకుంటూ లేడు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు గుర్తించి మా యొక్క విశ్వకర్మ జాతిని అభివృద్ధి పథకం నడిపించడానికి వాళ్ళు కృషి చేస్తారని ఆశిస్తున్నాం. జై విశ్వకర్మ.
అందరికీ నమస్కారం. నా పేరు సావిత్రి పట్నాల. ఈరోజు తొంభైవ జయంతి సందర్భంగా మనము ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి జయశంకర్ గారి స్టాచ్యూ దగ్గర వచ్చి ఆయనకు తొంభైవ జయంతి వేడుకకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మేము ముఖ్యంగా అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ నుంచి విశ్వకర్మలు అందరం కూడా సంఘ సంస్కర్తలు, సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భవించడానికి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎంతో కృషి చేశారు, ఎంతో పోరాడారు. ఆయన ప్రొఫెసర్ గానే విద్యార్థులకు ఎంతో మార్గదర్శకంగా కూడా నిలిచారు. తెలంగాణ మీద జరుగుతున్నటువంటి అన్యాయాల మీద పోరాడిన గొప్ప వ్యక్తి, ఆ ఎంతో మహనీయుడు, ఎంతో గొప్పవాడు. మరియు తెలంగాణలో ఉన్నటువంటి ఆ హక్కులను మనము మన హక్కులు మనకి కావాలి అని ఆ మన తెలంగాణ కోటి రతనాల వీణ కింద తన సాహిత్యకర్తతో వేల గొంతులను మోగించినటువంటి గొప్ప వ్యక్తి మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈ రోజు తొంభైవ జయంతి సందర్భంగా ఆ మేమందరం కూడా అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ నుంచి అందరం కలిసి ఈ రోజు జయంతి వేడుకను ఆ ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగినది.
రోజు మన జాతిపిత జయశంకర్ గారి తొంభైవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన విశ్వకర్మ బంధువులకు, ఉద్యోగులకు అందరికీ నా యొక్క శుభాభినందనలు, కృతజ్ఞతలు. నేను కనపర్తి లక్ష్మయ్య, స్టేట్ కోశాధికారి వేదాస్, తర్వాత అఖిల భారత విశ్వకర్మ మహాసభ సలహాదారు. అయితే ప్రొఫెసర్ జయశంకర్ గారు ఫజల్ అలీ కమిషన్ కి నివేదిక ఇచ్చి ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని చెప్పి నినాదం ఇచ్చి పోరాటం చేసి తెలంగాణ సిద్ధాంతాన్ని క్రియేట్ చేసినటువంటి జయశంకర్ ఆ ఆయన యొక్క త్యాగాల మూలంగానే ఈరోజు తెలంగాణ ఏర్పడింది. అటువంటి గొప్ప వ్యక్తిని త్యాగాలను మర్చిపోయి అతనికి ఎలాంటి ఆ, పాత్ర ఇవ్వకుండా చేసినటువంటి గత ప్రభుత్వాలు ప్రభుత్వాలు వాళ్ళ చేసిన దానికే శిక్ష అనుభవిస్తున్నారు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వమైనా దాన్ని గమనించి మన ప్రొఫెసర్ జయశంకర్ గారిని జాతిపితగా ప్రకటించి ఆయన యొక్క విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఆయన యొక్క త్యాగమే ఈ రోజు మన తెలంగాణ. ఆయన త్యాగాలను మనందరము ముందుకు తీసుకెళ్లి ఆయన ఆశయాలు సాధించడానికి మనందరం కృషి చేయాలి అని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ.